నమస్కారం, Singamtv కి స్వాగతం. ఎక్కడ చూసినా ఎన్నికల సందడి రోజు రోజుకి క్షణ క్షణానికి పెరుగుతున్నట్లుంది కదా. మన andhrapradesh కి ఇంకొంచెం టైం ఉంది. అవును, కానీ ఈ ఎన్నికలకి సామాన్యమైన ఖర్చు అవుతుందా? మామూలు మనుషులు ఎవరైనా కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేయగలుగుతారు? అది శాసనసభ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు అంటే లోక్సభ ఎన్నికలు కావచ్చు, మామూలు మనుషులు ఎవ్వరూ కూడా ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయలేరు. శాసనసభ ఎన్నికలు కనుక అయ్యేట్లయితే మామూలుగా కనీసంలో కనీసంగా ఒక యాభై కోట్ల రూపాయల నుంచి వంద కోట్ల రూపాయల వరకు. అదే లోక్సభ ఎన్నికలు అయ్యేట్లయితే వంద నుంచి ఇక రెండు వందలు మూడు వందలు దాని స్థాయిని బట్టి, అంటే ఎంత ప్రతిష్టాత్మకమైనది అనే దాన్ని దాన్ని బట్టి వంద నుంచి మూడు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతాయి. ఆయన సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నటువంటి దగ్గర అయితే దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాడు అనేటువంటి మాటలు వినపడతా ఉన్నాయి. అవును, కానీ వీళ్ళు ఇంతంత ఖర్చు పెట్టి శాసనసభకు అటు లోక్సభకు ఎన్నికై నిజంగా ప్రజాసేవ చేద్దామనేనా నమ్మబుద్ధి కావడం లేదు కదా. వీళ్ళందరూ పెట్టుబడి పెట్టి, అంటే ఓట్లు కొనేసి ఓటర్లకు సారాయి తాగిచ్చి బిర్యానీలు పెట్టించి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి డబ్బులు ఇచ్చి, ఇదంతా పెట్టుబడి. పెట్టుబడి మీద వ్యాపారం ఇదంతా. ఈ వ్యాపారము ఈ పెట్టుబడి మీద మరి డబ్బులు సంపాదించుకోవాలి కదా. వీళ్ళు ఎటు సంపాదించుకుంటారు ఈ డబ్బులన్నీ? ఓ అనేకమైనటువంటి పద్ధతులు ఉంటాయి, మైనింగులు ఉంటాయి, తర్వాత రకరకాలైనటువంటి అవకాశాలను కలిపి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయి. తాము డైరెక్ట్గా ఎక్కడా ఉండకుండా తెర వెనక ఉంటూ తమకు సంబంధించినటువంటి వాళ్ళని ఫ్రంట్ ఎండ్లో అంటే ముందస్తుగా పెడుతూ పెద్ద పెద్ద కంపెనీలు పెడతారు. మరి కంపెనీలు పెడితే మామూలుగానే కదా లాభాలు వచ్చేది. అది కాదు, వీళ్ళు బ్యాంకుల నుంచి వందల వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని డైరెక్ట్గా తాము తీసుకోరు. తమ తరఫున ఏదో కంపెనీ ఉంటుంది, తమకు సంబంధించినటువంటి అప్పాజినో గిప్పాజినో అనేటువంటి వాడిని ఎవరినో ముందస్తు పెడతారు. వాళ్ళ ద్వారా అప్పులు తీసుకుంటూ ఆ అప్పులన్నీ ఎగ్గొట్టేస్తారు. ఇది ప్రధానమైనటువంటిది. నేను చెప్పింది అబద్ధం అయితే లగడపాటి రాజగోపాల్కి ఫోన్ చేసి అడగండి. నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులను ముంచాడు ఆయన. ఎందుకో ఆయన గుంటూరు ఎంపీగా ఉండేవాడు రాయపాటి సాంబశివరావు, ఆయన తక్కువ తిన్నాడా? ఆయన కూడా వందల కోట్లు వేల కోట్లలోకి వెళ్ళిపోయినాడు బ్యాంకులను ముంచింది. అదేవిధంగా మన విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేస్తున్నాడు చూసారా, ఏది bjp తరఫున తెలుగుదేశంలో ఉండేవారు అంతకుముందు సుజనా చౌదరి గారు, ఈయన కూడా కొన్ని వందల నుంచి వేల కోట్లలోకి ప్రమోషన్ పొందాడు బ్యాంకులను ముంచడంలో. ఈ ఒకటేమిటి రెండేమిటి, ఆ మధ్య మంచి వివాదాస్పదుడిగా పేరుపడినటువంటి గంటలు గంటల పాటు లైవ్ టీవీ ఇంటర్వ్యూలు ఇచ్చేటువంటి రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కదా, ఆయన సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని వాటికి పంగనామం పెడితే వాటిలో ఒక ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించి విచారణ కూడా ప్రారంభమైంది ఆయన మీద.
ఇప్పుడే పరిస్థితి ఇట్లుంటే ఇక కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండేటువంటి రోజుల్లో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటువంటి రోజుల్లో అడ్డగోలే అడ్డగోలు, దోపిడీయే దోపిడీ, బ్యాంకులను దోచవతల పారేసేవాళ్ళు. అంటే వందల వేల కోట్ల రూపాయలు ఏదో ఒక కంపెనీ పేరు మీద, ఏదో ఒక దొంగ పేర్ల మీద అన్ని అప్పులు తీసుకోవడం, ఎగ్గొట్టేసేయడం. చివరకు ఇదంతా పెద్ద విషయమై ఎవరెవరు ఎంతెంత ఎగ్గొట్టారు అనేటువంటి విషయం బయట పెట్టాలని సుప్రీంకోర్టు రిజర్వ్ బ్యాంకుని ఆదేశిస్తే, అయ్యయ్యో ఆ వివరాలు కనుక బయట పెట్టేట్లయితే కొంపలు అంటుకుంటాయి, దేశంలో ఉండేటువంటి అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోతాయి, అంతర్జాతీయంగా భారతదేశం చాలా అలవిగానటువంటి సమస్యలు ఇచ్చేస్తుంది, పొరపాటును కూడా ఆ వివరాలు మేము బయట పెట్టలేము. అంటే ఎవడెవడు ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని కో లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు అనేటువంటి విషయం బయట పెడితే భారత ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందని రిజర్వ్ బ్యాంకు భయాన్ని వ్యక్తం చేస్తూ, అయినా కూడా సుప్రీంకోర్టు ఎలా వినకుండా లేదు చెప్పాల్సింది అయితే సీల్డ్ కవర్లో ఇవ్వండి, మేము మాత్రం చూసేసి మాకు మాత్రం మా అవగాహన సంబంధించి మేము పెంపొందించుకుంటాము అని చెప్తే, అప్పుడు సీల్డ్ కవర్లో రిజర్వ్ బ్యాంకు ఎవరెవరు ఈ డెబ్బై ఐదేళ్లలో లేదా ఈ నలభై ఏళ్లలో ముప్పై ఏళ్లలో ఎవరెవరు ఎంతెంత మొత్తం ఏ ఏ బ్యాంకుల నుంచి తీసుకుని ఎగ్గొట్టారు అనేటువంటి విషయం సుప్రీంకోర్టుకు సమర్పించింది రిజర్వ్ బ్యాంకు. అయితే ఈ పరిస్థితుల్లో ఏ మాట కామాట చెప్పుకోవాలా, రెండు వేల పద్నాలుగు నుంచి కొంత మార్పు వచ్చిందనే చెప్పుకోవాలా. ఆ మార్పుకి క్రెడిట్ ఇద్దరు వ్యక్తులకు ఇవ్వాలా. మొదటగా మోడీకి ఇవ్వాలా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఇవ్వాలా. అంతకన్నా ముందు, ఆయనకన్నా ముందు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్కి ఇవ్వాలా. వీళ్ళు ఇలా బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి అప్పులను ఎగవేసేటందుకు వీలుగా దివాలా తీశాం అని అంటూ ప్రకటిస్తారు. దివాలా తీసినటువంటి సంస్థల నుంచి కానీ వ్యక్తుల నుంచి కానీ డబ్బులు వసూలు చేసేందుకు అప్పటి వరకు భారతదేశంలో ఒక చట్టం అంటూ లేదు. పేరుకేమైనా దివాలా తీసామని చెబుతారో, అవతల బ్రహ్మాండమైనటువంటి పడవల్లాంటి కార్లలో తిరుగుతుంటాడు. వాళ్ళ పెళ్ళాలు అయితేనేమిది, వాళ్ళ కూతుళ్ళు అయితేనేది, వాళ్ళ కొడుకులు అయితేనే ఉంది, అడ్డగోలే అడ్డగోలు. ఒక్కొక్కళ్ళకి విమానాలు కూడా ఉంటాయి, ఉన్నాయి సొంత సొంత విమానాలు. సో ఈ పరిస్థితికి రెండు వేల పద్నాలుగులో కొంచెం బ్రేక్ పడింది నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత. అది ఎట్లనంటే ఈయన సర్ఫాసి అని ఒక చట్టాన్ని తీసుకొని వచ్చాడు. దాంతోపాటు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి కోర్టును ఏర్పాటు చేశాడు. ఏందయ్యా దీనివల్ల జరిగిందంటే, ఎవరెవరైతే తమ పేరు మీద కానీ లేదా తమకు సంబంధించినటువంటి వ్యక్తుల పేర్ల మీద, కంపెనీల మీద బ్యాంకుల నుంచి భారీ మొత్తంలో అప్పులు తీసుకొని ఎగవేసి కంపెనీ దివాలా తీసినట్లుగా ప్రకటిస్తారో ఆ కంపెనీల వ్యవహారం మొత్తాన్ని కూడా ఈ ట్రిబ్యునల్కి పంపిస్తారు. ఈ ట్రిబ్యునల్లో మంచి నిపుణులైనటువంటి వాళ్ళు ఉంటారు. అటు బ్యాంకింగ్ రంగానికి సంబంధించి, ఇటు చట్టాలకు సంబంధించినటువంటి న్యాయ నిపుణులు, ఇట్లా రకరకాలైనటువంటి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు న్యాయమూర్తులుగా ఉండి ఈ ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీల జాతకం అంతా కూడా అధ్యయనం చేసి వీటిల్ని పబ్లిక్ ఆక్షన్కి పెడతారు. పబ్లిక్ ఆక్షన్ అంటే ఏంది? బహిరంగంగా ఏలం వేయడం. ఏలం వేస్తే ఆ ఏలంలో పాడుకొని ఈ కంపెనీలు తీసుకునేటువంటి వాళ్ళు ఆ బ్యాంకులు అప్పులు తీర్చేస్తే బ్యాంకులు బయటపడతాయి కదా. సో ఈ పద్ధతిలో narendramodi గారు ఈ చట్టాన్ని ఒకదాన్ని అవసరమే కాకుండా నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అనేటువంటి దాన్ని ఓ దాన్ని ఏర్పాటు చేశారు. ఈ మధ్య Bhushan steel and power company అనేటువంటిది ఒకటి ఉంది. ఏది? మన జిందాల్ స్టీల్కి సంబంధించినటువంటి కంపెనీ ఇది. అంటే వాళ్ళకు ఓ అనేకమైనటువంటి కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, దాదాపు కొన్ని వందల వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో నడిచేటువంటి అనేక కంపెనీలు ఉంటాయి. దాంట్లో ఈ భూషణ్ పవర్ అండ్ స్టీల్ అనేటువంటిది ఇది ఒక కంపెనీ. ఈ కంపెనీ బ్యాంకుల దగ్గర నుంచి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు వసూలు చేసి దివాలా పెట్టేసింది. దాంతో ఏం చేయాలి ఇంకా అంత పెద్ద కంపెనీ? దాంతో ఈ వ్యవహారం మొత్తం కూడా ఈ కంపెనీల ట్రిబ్యునల్ ఉంది కదా, ఈ కంపెనీల ట్రిబ్యునల్ దగ్గరకు వస్తే దాన్ని ఏలానికి పెట్టింది. దాన్ని పాడుకునేటందుకు గాను Tata steel, Jindal, U K Liberty House, Jiju Q nine అనేటువంటి అనేక కంపెనీలు వరుసలో నిలబడి మేం కొనేస్తాం ఈ కంపెనీని, మేం కొనేస్తాం అని పోటీ పడడంతో ఈ Bhushan power and steel company దిగొచ్చి మేమే కట్టుకుంటాము, ఈ బ్యాంకు లోన్ మేమే తీర్చుకుంటాము, మా కంపెనీని దయచేసి ఏలం వేయొద్దని రెండు చేతులెత్తి మొక్కి ఆ ట్రిబ్యునల్కి ఆ ట్రిబ్యునల్కి అప్లికేషన్ పెట్టుకున్నాయి. మేమే తీర్చేస్తాం, ఒక బ్యాంకులకే కాదు వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కూడా మేము తీర్చేస్తాం అని. అంటే సునాయాసంగా అవకాశం దొరికితే మొత్తం ఎగ్గొట్టేద్దాం అనుకున్నటువంటి పరిస్థితి కాస్త ఈ ట్రిబ్యునల్ చొరవతోటి ఈ పరిస్థితి మారిపోయింది. ఇదే కూడా కాదు, రూయా బ్రదర్స్ అంటూ డన్లప్ కంపెనీ ఉందా, డన్లప్ టైర్ల కంపెనీ. వీళ్ళు టైర్లే కాదు, ఇంకా అనేక రకాలైనటువంటి ప్రోడక్ట్స్, పెద్ద పెద్ద ఇంజనీరింగ్ ప్రోడక్ట్లు, ప్రాథమిక సదుపాయాలు, రోడ్లు అయితే రకరకాలైనటువంటి కం వ్యవహారాలలో ఉండేటువంటి ఈ కంపెనీకి సంబంధించినటువంటి రూయా బ్రదర్స్ అనేటువంటి వాళ్ళు కూడా ఇటనే యాభై నాలుగు వేల కోట్లు, ఎంత యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుని ఎగేశారు. Matter went tribunal, company law tribunal. Tribunal మళ్ళీ వచ్చేసింది. లక్ష్మీ మిట్టల్ అంటూ ఈ ఇనుము ఉక్కుకు సంబంధించినటువంటి వరల్డ్ జైంట్, అంటే ప్రపంచంలోనే అత్యంత ప్రముఖుడైనటువంటి ఆ ప్రముఖమైనటువంటి కంపెనీ ఉంది లక్ష్మీ మిట్టల్ అన్నట్టు. ఆయన ఆయనకు సంబంధించినటువంటిది ఆయనకు సంబంధించినటువంటి కంపెనీ వచ్చేసి దీన్ని మేము టేక్ ఓవర్ చేసేస్తాం అని పోటీ పడడంతో వీళ్ళు ఎవరు? దీనికి సంబంధించినటువంటి రూయా బ్రదర్స్ ఉన్నారు కదా, వీళ్ళు లేదు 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 లేదండి మాకు పరువు పోతుంది, మేమేదో వీలైతే ఎగ్గొడదాం అనుకున్నాం, కాబట్టి మేము బ్యాంక్ లోన్ అంతా ఎంత యాభై నాలుగు వేల కోట్లు, ఆ డబ్బులంతా కూడా మేము కట్టేసి మా కంపెనీని మేమే స్వాధీనం చేసుకుంటాం, దయచేసి అనుమతి ఇవ్వండి అని ట్రిబ్యునల్ ముందు మొరపెట్టుకున్నారు. ఈ రెండు కేసులలో కూడా ట్రిబ్యునల్ ఏ విధమైన నిర్ణయం తీసుకుపోతాడు? వీటికి గంట కాల్చి వాత పెట్టాలన్నా కొర్రు తీసుకుని వాత పెట్టాలంటే వీటిలో గనక వీటిని ఆక్షన్ వేసి ఆక్షన్లో గెలుచుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఎక్కువ మొత్తానికి పాడతారో వాళ్ళకి గనక అప్పగిస్తే ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి వస్తుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంక నేను పేర్లు మొన్న కొన్నే చెప్పిన, ఇందాక కొన్నే చెప్పిన, మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు. ఈ ఇటువంటి గాడిదలందరికీ కనుక బుద్ధి చెప్పాలి అని అంటే ఇటు ఈ చట్టాన్ని బాగా మన andhrapradesh లో బాగా పటిష్టంగా గట్టిగా కనుక అమలు చేసేట్లయితే వీళ్ళ ఆటలు సాక్కుండా పోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీనిని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే దీని మీద తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే Singamtv కి విచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు కొట్టండి. నమస్కారం.